హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బోటీ కర్రీ అనమాట. ఈ బోటీ చేయటం ఎంత క్లీన్ చేయాలంటే ఎంత పనో, కర్రీ అయితే చాలా సింపుల్గా అయిపోద్ది అనమాట. చూసారు కదా, బోటీ కర్రీ అయితే చక్కగా వండేసాను అనమాట. వేడి వేడి రైస్లోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చూడండి ఈ బోటీ కర్రీ చూడండి, యమ్మీ యమ్మీగా మంచి స్పైసీగా అనమాట. చాలా అంటే చాలా బాగుంది, వేడి వేడిగా అనమాట. ఇప్పుడే పొగలు వస్తున్నాయి. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళి మనం ఈ బోటీ కర్రీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను మీకు. ఈ బోటీ అయితే మనం ఈ బోటీ కర్రీకి బోటీ అయితే నేను క్లీన్ చేసి పెట్టుకొని ఇలా పసుపు ఉప్పు వేసేసుకొని కుక్కర్లో ఒక 10-15 విజిల్లు వచ్చేలాగా ఉడకబెట్టేసుకున్నాను అనమాట. అలాగే మనం స్టవ్ మీద అయితే ఒక బౌల్ పెట్టేసుకుందాము. స్టవ్ మీద బౌల్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్, కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట ఆయిల్. కొంచెం ఆయిల్, సన్నగా కట్ చేసుకున్న 2 ఎర్రగడ్డలు, ఒక చిన్న టమోటా అనమాట ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఎర్రగడ్డలు అయితే కొంచెం ఫ్రై అయిపోయాయి కదా. అలాగే మనం ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ అనమాట 1.5 స్పూన్ వేసుకోవాలి. ఈ అల్లం పేస్ట్ కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి, పచ్చి వాసన లేకుండా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఎర్రగడ్డలు అల్లం పేస్ట్ అయితే బాగా ఫ్రై అయిపోయాయి కదా. అలాగే మనం బోటీ అయితే ఏది రెడీ చేసుకున్నాం కదా, ఆ బోటీని కూడా ఇందులో వేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే ఒక 2 స్పూన్లు కారం అన్నమాట, రుచికి సరిపడా కారం. మీరు ఎంత కారం తింటారో అంత కారమే వేసుకోండి. అలాగే కొంచెం ధనియాల పొడి అన్నమాట, 1 స్పూన్ ధనియాల పౌడరు. మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ బోటీ కూర అయితే కమ్మటి వాసన వస్తుంది అనమాట. చూసారు కదా, మొత్తం మనం మసాలాలు మొత్తం వేసేసుకున్నాము. వేసేసుకొని బాగా ఇలా మిక్స్ చేసేసుకొని సరిపడా నీళ్ళు కూడా పోసేసుకుందాము. సరిపడా నీళ్ళు.
మనకి బోటి అయితే కొంచెం బాగా ఉడకాలి కాబట్టి ఆల్రెడీ బాగా 80% వరకు ఉడికిపోయిందనమాట. మనకి ఉప్పు కారం అన్నీ ఒకసారి చెక్ చేసేసుకున్నాం అనుకోండి. ఇప్పుడే మూత పెట్టేసుకొని బాగా దగ్గరకు వచ్చేలాగా ఉడకబెట్టేసుకుందాము. చూసారు కదా, మన బోటీ కర్రీ అయితే బాగా ఉడికిపోతుంది అనమాట. ఇంకొంచెం దగ్గరకు వచ్చాక అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూసారు కదా, మన బోటీ కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయింది అనమాట. బాగా దగ్గరకు వచ్చేసింది, చిక్కబడిపోయింది కర్రీ. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.